మిర్చి ధర దారుణంగా పడిపోయింది. పదకొండు వేల నుంచి పదమూడు వేల వరకు మాత్రమే మిర్చి ధర పలుకుతా ఉంది. పెట్టుబడులేమో విపరీతంగా పెరిగిపోయినాయి. లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు మిర్చి ప్రతి ఎకరానికి పెట్టుబడి అవుతా ఉంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మిర్చి ధరని పెంచడానికి తగిన చర్యలు చేపట్టాలి అని చెప్పేసి అనేది డిమాండ్ చేస్తా ఉన్నాం. క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయలు మిర్చి ధర నిర్ణయించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గతంలో కూడా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకొని మిర్చి ధర విషయంలో ఎగుడు దిగుడులని సరిదిద్ది రైతాంగాన్ని ఆదుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం రైతాంగం గురించి పట్టించుకోకుండా వివిధ దేశాలు పర్యటనలు చేసి రైతాంగాన్ని తీవ్రమైనటువంటి నిర్లక్ష్యానికి గురి చేస్తా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమిటి అని అంటే, ఇవాళ మిర్చి అనేది మొత్తం ఈ దేశంలో పండించే రైతుకి మాత్రమే ఉపయోగకరమైనటువంటి అంశంగా లేదు, ఈ దేశానికి ఉపయోగకరమైనటువంటి అంశంగా ఉంది మిర్చి పంటకు సంబంధించి. అది విదేశీ మారక ద్రవ్యం మనకు అందుబాటులోకి రావడం కావచ్చు, అదనంగా రావడం కావచ్చు, జిఎస్టి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం పోగేసుకోవడానికి కావచ్చు, అట్లాగే ఉపాధిని కల్పించడానికి కావచ్చు, అట్లాగే ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల ఆహార అవసరాలను తీర్చడం కోసం కావచ్చు, మిర్చి రైతు పడుతున్నటువంటి కష్టాన్ని ఈ రూపంలో చూడాలి. వెంటనే మిర్చి ధరలో వచ్చినటువంటి ఈ తగ్గుదలని నివారించి ఇరవై ఐదు వేల రూపాయలు ధర నిర్ణయించి దాన్ని కొనుగోలు చేయడానికి కొనుగోలు కేంద్రాలని ఏర్పాటు చేయాలి. అది కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు డైరెక్ట్ గా సేకరించడానికి సాధ్యమైతే వాళ్ళు సేకరించాలి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీలు, కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు నాఫెడులు, మార్కెఫెడులు లేదా ఇతర రూపాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వెంటనే కొనుగోలు చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఏదో ఇది మిర్చి రైతులు కొంతమందే ఉన్నారు అనే రూపంలో ఉంటే ఇది ఈ మేరకే ఆగదు. ఈ ఆందోళన దేశవ్యాపిత, రాష్ట్ర వ్యాపిత ఉద్యమంగా రూపుదాల్చుతుంది. జరగబోయేటటువంటి పరిణామాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా.